హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఈరోజు ఎంతో ఈజీగా తయారు చేసుకునే అటుకులతో స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇది ఎప్పుడన్నా మనకి ఈవినింగ్ టైము తీసుకున్నప్పుడు కారం కారంగా చాలా క్రిస్పీగా చాలా బాగుంటుందండి. తింటున్నప్పుడు కూడా ఇది చాలా ఈజీగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసి ఒక కప్పు అటుకుల్ని యాడ్ చేసుకోండి. ఇది బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటే మనకి కొంచెం నలిపితే క్రిస్పీగా అవ్వాలి. అలా అంతవరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలానే కరివేపాకును కూడా యాడ్ చేసి కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు పుట్నాల పప్పుని యాడ్ చేసుకుని ఇది కూడా కాస్త ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. వేయించిన జీరా పౌడర్ని ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకుని గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుని ఫైనల్గా చాట్ మసాలాని యాడ్ చేసుకోండి. ఇవంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి వేరొక ప్లేట్లోకి ఆరపెట్టుకుని మనం స్టోర్ చేసుకునే వరకు ఇది బాగా ఆరుంటే సరిపోతుందండి. ఇలాగా మనం అదే కప్తో మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక కప్పు వరకు పల్లీల్ని ఫ్రై చేసుకోండి. ఇక్కడ మీకు నచ్చితే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా కూడా మనకి చాలా క్రిస్పీగా ఉంటుంది. అలా బాగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా వేయించుకున్న అటుకుల్ని వేరొక గిన్నెలోకి వేసుకుని వేయించుకున్న పల్లీలను కూడా యాడ్ చేసి రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇవన్నిటిని కూడా బాగా కలిసే విధంగా కలుపుకోండి. అంతేనండి, చాలా ఈజీగా ఉండే అటుకులతో మిక్చర్ రెడీ. ఈ స్నాక్స్ మనం ఎప్పుడైనా ఎక్కడికైనా జర్నీస్ అప్పుడు కూడా తీసుకెళ్తే చాలా ఈజీగా మనం తినొచ్చు. అలానే ఎటువంటి ఆయిల్ కూడా మనకి లేదు కదండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చిన్నలో పెద్దలు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.